సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నాండి.
చెప్పండి, ఫైనల్గా ఎన్నికల దగ్గర పడ్డాయి, మహా అయితే పదహైదు రోజులు ఉన్నది. ఈ తంబాలపల్లి పరిస్థితి ఎలా ఉండబోతుంది సార్? ఎందుకు అడుగుతున్నానంటే అయ్యా కార్యకర్తలు చాలా అయోమయం గురయ్యారు, బీఫామ్ గురించి కానీ టికెట్ గురించి. ఫైనల్గా అన్నీ ఓకే అయిపోయినాయి, ఎలా ఉండబోతుంది సార్?
ఫైనల్గా అన్నీ ఓకే అయినాయా? ఫైనల్గా అన్నీ ఓకే కాలేదంతా పని లేదు. ఇక్కడ టీడీపీ క్యాడరు బలంగా ఉంది. టీడీకి టీడీపీ క్యాడర్ బలంగా ఉంది. టీడీపీ క్యాడరే అధిష్టానం. ఈడ అందరూ కలిసికట్టుగా ముందుకు సాగుతాం. ఎవరికైనా ఇవ్వచ్చు టికెట్. ఓ రెండు మూడు రోజుల్లో నల్లారి బ్రదర్స్ కూడా రావచ్చు, వచ్చి డిసైడ్ చేస్తారు. ఎవరికిచ్చినా కూడా తాలూకాలో అందరూ ఐకమత్యంగా పనిచేసి ద్వారకనాథ్ రెడ్డి గారిని ఇక్కడి నుంచి తరమడం, ద్వారకనాథ్ రెడ్డి గారిని ఇక్కడి నుంచి తరమడం అనేది మాత్రం సంజ ముక్తకంఠంతో చెప్తున్నాం.
ఇప్పుడు చెప్పండి, ఇది మామూలుగా కిరణ్ కుమార్ ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు రాజంపేట పార్లమెంట్కి. అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారు, బీజేపీ అంటే కొద్ది వ్యతిరేకత అది ఇది అని చెప్పని అంటున్నారు. వీళ్ళని ఎలా కన్విన్స్ చేసి కిరణ్ కుమార్ రెడ్డికి మీరు ఓట్లు వేయగలుగుతున్నారు?
చూడండి, వాళ్ళు నల్లారి ఫ్యామిలీ, బీజేపీ అది ఇది కదా బ్రాండ్, నల్లార బ్రాండ్. ఈడ బీజేపీ టికెట్ కావచ్చు కానీ నల్లార బ్రాండు. ప్రజల్లో ముస్లిమ్స్ కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, బీసీ కావచ్చు, ఆల్రెడీ ఓసీ వర్గాలు కూడా కావచ్చు. నల్లారి ఫ్యామిలీ దిగటంతో ఒక్కసారిగా ఉలిక్కి పడింది వైసీపీ పార్లమెంట్ నియోజకవర్గంలో. అందులో వాళ్ళ సోదరుడు అత్యంత బలంగా ఉంది, బలమైన వర్గం ఉంది. కిరణ్ కుమార్ రెడ్డి గారికి గెలుపులో వాళ్ళ సోదరుడు కీలక పాత్ర వహించగలడు. అత్యంత బలమైన వర్గంగా ఉంది ఈ జిల్లాలో, తిరుగులేదు కిషోర్ కుమార్ రెడ్డి గారికి. వాళ్ళ అన్నదమ్ములు కాబట్టి వాళ్ళ సహకారంతో, కిషోర్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఖచ్చితంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు మాత్రం భారీ మెజారిటీతో గెలుస్తున్నారని నేను చెప్తున్నా. చూడండి
మొన్ననే ఒక మాటల యుద్ధం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి ఒక మాట అన్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డీసీసీ అధ్యక్ష పదవి గురించి నా కాళ్ళు పట్టుకున్నాడు, ఆ రోజు నేను ఇది చేశాను, కానీ ఈరోజు వీళ్ళు కాంట్రాక్ట్లో అది ఇది గవర్నమెంట్ మోసం చేసి పైకి వస్తున్నారు, ఇంకా జరగని ఉన్ను చెప్పని ఒక మాట అన్నాడు. దానికి పెద్దిరెడ్డి అంటే మేమెందుకు నీ కాళ్ళు పట్టుకెళ్తున్నామని చెప్పని మాటలు యుద్ధం నడుస్తారు. దీన్ని ఎలా చూస్తారు?
చూడండి అది వాళ్ళేదో మాట్లాడుకున్నారు, ఆ విషయం గురించి మేమేం స్పందించేది బాగుండదు. కానీ మళ్ళీ ఈ మధ్య ఒకరు కిరణ్ కుమార్ రెడ్డిని మేము తమాలపల్లి అడుగుపెట్టినది ఎవరు అబ్బాయి సొత్తుగా తమాలపల్లి ప్రజాస్వామ్యం. ఇక్కడ కేఏ పాల్ కూడా వచ్చి ప్రచారం చేసుకోవచ్చు, కేఏ పాల్ కూడా పోటీ చేసుకోవచ్చు. ఎవడో తమ్మలపల్లికి అడుగు పెట్టినామని ఎవడో బచ్చాగాల దగ్గర చెప్పిస్తున్నారు, అది పద్ధతి కాదు. అసలు కిరణ్ కుమార్ రెడ్డిని గురించి మాట్లాడాలంటే దానికి ఒక వ్యక్తిత్వం ఉండాలా, దానికి ఒక క్యాడర్ అనేది ఉండాలా. ఎవరంటే వాళ్ళు మాట్లాడితే డబ్బా వాళ్ళంతా మాట్లాడి పిచ్చేసి ఎవరో బా దావజీ వాళ్ళు మాట్లాడితే అది అది జరగని పని. కిరణ్ కుమార్ రెడ్డి గారు అతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు రాజ్యము మూడున్నర సంవత్సరం వరకు రైతులు ఇన్పుట్ సబ్సిడీ అయితేమి, ఇన్సూరెన్స్లు అయితేనేమి, రైతులు రాష్ట్రాన్ని బాగా పరిపాలించినాడు. రాష్ట్రం విడిపోయినప్పుడు అతను రిజైన్ చేసి పది సంవత్సరాల పాటు మౌనంగా ఉండడం మాత్రం వాస్తవమే. వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు ఎక్కడ ఉంటారో మాకు ఆ విషయాలు తెలియవు. కానీ ఇప్పుడు బీజేపీలు తిరిగినారు, తెలుగుదేశం బలంగా ఉంది కాబట్టి ఈ తెలుగుదేశం బీజేపీ అలయన్స్ కలుసుకున్నాయి కాబట్టి తెలుగుదేశంలో కూడా ముఖ్యంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి బలంగా ఉన్నాడు. అత్యంత బలమైన వర్గం ఉందన్నమాట అతనికి. అతనితో నీకు వాళ్ళ అన్న ఈజీగా గెలిచేదానికి నీకు అసలు డౌటే లేదు, అసలు డౌటే పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఉలిక్కి పడుతున్నారు పిఎల్ఆర్ కుటుంబం. ఇది నాకు బాగా తెలుసు.
ఈ ఈ రాజంపేట పార్లమెంట్లో ఎంత ఎన్ని సీట్లు గెలవబోతున్నారు, ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
చూడండి, మదనపల్లి కానీ, తంబళ్లపల్లి కానీ, పీలేరు కానీ, రాయచోటి కానీ, కోడు మన రాజంపేట కానీ ఫిక్స్ అయిపోయినాయి. కానీ చల్లాబాబు కూడా హోరాహోరి తలపడుతున్నాడు. అక్కడ జనసేన మా ఉమ్మడి అభ్యర్థి, అక్కడ ఈ ఈ మధ్య నిన్న ఈరోజు వచ్చినారు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అత్యంత ఉమ్మడి అభ్యర్థి కాబట్టి ఇప్పుడు ఈసారి మాత్రం ఈ జిల్లాలో కిషోర్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి సీటు గెలవబోతున్నాం.
ఇంకా ఒకవేళ ఇప్పుడు ద్వారకనాథ్ రెడ్డి వీళ్ళకి ఏమన్నా చెప్పాలి అనుకుంటే, మీ ప్రత్యర్థి మీరు కలిసి పనిచేస్తారు చెప్పాలనుకుంటే, ఈ అరాచకాలు మీరు తట్టుకొని నిలబడగలుగుతారా అని అంటే మీరేమంటారు?
నేను ద్వారకనాథ్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, ద్వారకనాథ్ రెడ్డి గారు ఒక్కసారి నువ్వు శ్మశానం వైపు చూడు, నీకన్నా గొప్పవాళ్ళు, నీకన్నా మేధావులు మట్టిపాలైనారు. కానీ నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకొని చెప్పి నేను వంద సార్లు చెప్తున్నా ద్వారకనాథ్ రెడ్డి గారికి. ఇతని పైన గో ఒకసారి నేను అదే చెప్తున్నా, ఒకసారి శ్మశానం వైపు చూడండి, నీకన్నా గొప్ప వాళ్ళు మట్టిలో కలిసిపోయినారు, నువ్వేమి ఇదనేది కాదు, ప్రజాస్వామ్యంగా నువ్వు చేసుకొని చెప్తున్నావు. ప్రజాస్వామ్యంగా నువ్వు రాకపోతే మాత్రం మేము ఎదిరించేదానికి మాత్రం సిద్ధంగా ఉన్నాం.
ఏం చేస్తారు
మేము గెలుస్తామండి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించేందుకు మా సాయశక్తులకు నిలబడతాం. మా కార్యకర్తలకు ఈ నియోజకవర్గంలో అండగా ఉంటామనే దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం, సీటు గెలుస్తున్నాం, భారీ మెజార్టీ కూడా తెప్పించగలుగుతాం. మన ఎన్డీఏ అభ్యర్థి కిషోర్ కుమార్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ తాలూకా నుంచి నాకు తెలిసినందుకు అప్రాక్సిమేట్గా కూడా నలభై వేలు మెజార్టీ గ్యారంటీగా వస్తుంది. ఖచ్చితంగా మేము ఎవరికి ఇచ్చినా కూడా టీడీపీ టికెట్ ఎవరికి ఇచ్చినా కూడా గెలిపించుకోగలుగుతాం.
సార్? ఇక్కడ మీరు ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా అని చెప్పిన పదే పదే చెప్తున్నారు. ఆల్రెడీ జయచంద్రారెడ్డికి ఇచ్చేశారు. దానికి మీరు ఎందుకు పదే పదే ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా అని అంటున్నారు?
మేము దానిలో అండి ఎవరన్నా కానీ అందరినీ కలుపుకొని పోవాలా, అర్థమైందా? కృష్ణారెడ్డి గారికి ఇచ్చినారేమో చూస్తాం. ఇప్పుడు కొండా నరేంద్ర గారు ఉన్నారు, శంకర్ యాదవ్ గారు ఉన్నారు, ఇంకా మండల నాయకులు గీకులు అందరినీ కలుపుకొని ముందుకు సాగాల. అవి కూడా కిషోర్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఒకసారి మీటింగ్ పెడితే మా నియోజకవర్గంలో కూడా అన్నీ సక్సెస్ అయ్యి ముందుకు సాగగలుగుతాం. అందులో అవేమో మాకు చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ అంతే. అందుకు కలిసి పనిచేసేందుకు మాత్రం రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు.
సార్ ఇక్కడ ఇంకో విషయం మిమ్మల్ని అడుగుతున్నాను, ప్రజలు అడుగుతున్న ప్రజల్లో ఉన్న మాట నేను అడుగుతున్నాను. కొండ్రెడ్డి అనే వ్యక్తి జయచంద్రారెడ్డిని డబ్బులు అడిగాడు, ఇవ్వటం లేదు, అందుకని ప్రచారానికి దూరంగా ఉన్నాడు అని చెప్పని అంటారు. ఇది ఎంతవరకు నిజం?
చూడండి, ఇలాంటి గాలి మాటలు మాట్లాడుకోవడానికి పనికొచ్చే వాళ్ళతో నేను వాళ్ళ గురించి మాట్లాడుకున్నాను. ఎవడో టీ బంకులో కూర్చొని టీ తాగోడు గురించి చెప్తుంటారు, కొన్ని ఐదు కోట్లు నాకేం అవసరం అండి? జయచంద్రారెడ్డిని అడగాల్సిన అవసరం నాకేం వచ్చింది? నేను నీతిగా నిజాయితీగా పార్టీ కోసం పనిచేసే వ్యక్తిని. అదే డబ్బు సంపాదించుకోవాలంటే నేను వైసీపీలోనే ఉంటే భారీ ఎత్తున డబ్బు సంపాదించుకున్నాను. డబ్బు కోసం కాదు, వాళ్ళు చేసే దౌర్జన్యాలు వ్యతిరేకించి నేను టీడీపీ బడుగు బలహీన వర్గాలైన టీడీపీ పార్టీలో చేరినాను. అంతేగాని డబ్బులు ఇస్తాము మామూలే అండి, ఇట్లాంటి దుమ్మెత్తి పోసేది మామూలే. నేను ఎలాంటి వాడో జనానికి బాగా తెలుసు, అర్థమైందా? నేను ఎడు నేను ఇప్పుడు మీకు పత్రికా మూలకంగా చెప్తున్నా, నేను డబ్బు అడిగినట్లు ఎవడన్నా ప్రూఫ్ చేస్తే రమ్మనండి.
ఈ ఫైనల్ ఇప్పుడు ఎన్ని వచ్చే ఎన్నికల్లో తంబాలపల్లి ప్రజలకు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
తెలుగుదేశం ఏడ ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి ఉమ్మడి జనసేన, బీజేపీ అటు తెలుగుదేశం మూడు కలిపి పనిచేస్తున్నాయి ఎన్డీఏ కూటమిలో. ఎన్డీఏ భారతదేశ వ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాగలుగుతున్నారు. నరేంద్ర మోడీ గాన ప్రధానమంత్రి అయ్యి కిరణ్ కుమార్ రెడ్డి గారు గాన ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ కానీ, కాలేజెస్ కానీ, ఏదన్నా మనకు టూరిజం కానీ ఇలాంటివి డెవలప్ చేసేదానికి అతను ఇంతకుముందు చూడండి కలికిరిలో ఎలా డెవలప్ చేసినారు, జేఎన్టీ అసలు సైనిక స్కూలు, అసలు నీకు అసలు ఇది కలికిరేనా అంటారు, సింగపూర్ మాదిరి చేసినారు కలికిరి వాళ్ళు. అతనే వచ్చినాడు కాబట్టి మాకు కొంచెం ఆశ, మేము వెనకబడిన ప్రాంతము, కిరణ్ కుమార్ రెడ్డి గారు వస్తే మా నియోజకవర్గానికి మ్యాక్సిమం ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లతో ఏదైనా మాకు డెవలప్మెంట్ పార్లమెంట్లో అనుకుంటే వాళ్ళు అనుకుంటే మంత్రి కూడా కాగలుగుతారు పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారు. మా నియోజకవర్గాన్ని మాత్రం మేము ఎక్కువ డిమాండ్ చేస్తున్నాం పెద్ద ఆయన్ను, మాకేమన్నా హెల్ప్ చేస్తే వాళ్ళ సోదరుని కిషోర్ కుమార్ రెడ్డి గారితో కలిసి మేము కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా మేము విన్నవించుకుంటాం మా నియోజకవర్గం డెవలప్ కావాలని. ఒక ఎడ్యుకేషన్ పరంగా కానీ
ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం సార్, ఎమ్మెల్యే క్యాండిడేట్ జయచంద్రారెడ్డి అయితే కానీ జనాలు ఎందుకు మీ దగ్గర ఉన్నారు?
చూడండి, నేను టీడీపీలో కీలక పాత్ర పోషిస్తున్నా, గతంలో కూడా మీకు చెప్పిన క్యాండిడేట్ ఎవరు అనేది కాదు, నా వర్గం అనేది నియోజకవర్గంలో బలంగా ఉంది, నా వర్గం అనేది నియోజకవర్గంలో బలంగా ఉంది, నా దగ్గరికి వస్తుంటుంటారు. అవన్నీ ఏముంది, నీకు ఏ ప్రాంతమైనా కానీ ఇప్పుడు బోర్ల ఇప్పుడు నీకు బూచిపల్లి కాడ నుంచి, సంపతి కోట కాడ నుంచి, మల్లెల కాడ నుంచి, అటు బోర్లపల్లి కానీ, పోతుపేట కానీ, తుమ్మనగుంట కానీ, టీ సిద్ధం కానీ, కమ్మచెరువు, పట్టివాళ్ళపల్లి, కా కందుకూరు, కాట్నగల్లు, మద్దయ్యగారిపల్లి, పుల్లికల్లు, బెట్టకొండ, ప అంకిరెడ్డిపల్లి, పీటీ ఈ ప్రాంతంలో కూడా ఈ మధ్య బాగా అంతా అనుచరవర్గం రెడీ అయింది మనకు. ఇంతకుముందు మా తమ్మాలపల్లి మండలం, పెద్దమండలం, ములకల చెరువులు టచింగ్స్ ఉన్నాయి, కొరలకోట ఉన్నాయి. ఈ మధ్య ఈ మాత్రంలో కొత్త కోట పీటీ ఏరియాలో మనకు మంచి వర్గం వర్గం ఉంది, బలమైన వర్గం కూడా తయారైంది.
ఇంత సబ్జెక్టు పెట్టుకొని మీరెందుకు టీడీపీ అధిష్టానానికి టికెట్ అడగలేదు?
చూడండి, నేను కష్టపడి పని చేయటం మాత్రమే నాకు తెలుసు. నేను ఏదో అంటారే, ఏదో జరిపి నా దగ్గర మధ్యవర్తం చేసి సీట్లు కొట్టాలనేది ఏం లేదు. నేను నిజంగా క్షేత్రస్థాయిలో కష్టపడటం, కార్యకర్తలు కాపాడుకోవటం, కార్యకర్త కోసం పనిచేయటం మాత్రమే నాకు తెలుసు. అర్థమైందా? పైన మెయింటైన్ చేసి వాళ్ళ మెయింటైన్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చి సీట్లు తెచ్చుకునే అంత ఇది నాకు అవసరమూ లేదు. నేను ఆ విషయంలో అంత ఎక్కువ ఎక్స్పెక్ట్ కూడా చేయను. నేను
సార్ ఫైనల్గా చెప్పండి, ఇప్పుడున్న చంద్ర జయచంద్రారెడ్డికి టూ మంత్స్ అయితే టికెట్ ప్రకటించి, కానీ ఇక్కడ ప్రజలు అంటున్నారు, తంబాలపల్లి ప్రజలు అంటున్నారు ఎవరిని కలుపుకొని పోవటం లేదు, ఎలా చేయాలి? మాకు మేము పుట్టినప్పటి నుంచి టీడీపీలో ఉన్నాము, కానీ మా దగ్గరికి కూడా వచ్చి కలుపుకొని పోవటం లేదు, మేము ఎలా వెళ్ళాలి అని చెప్పని అంటున్నారు. దీన్ని ఎలా చూస్తాను
మీరు చేసేదారంటే అడగాల ఆ విషయం, నన్ను అడిగితే నేను చెప్తాను. మీరు చేసేదారంటే గారిని అడగండి, ఎందుకు బాగాలేదు, ఎందుకు కలుపుకోలేదు. నన్ను అడిగితే నేనేం సమాధానం, దాన్ని నేను సమాధానం చెప్పలేనండి.
సార్? ఫైనల్గా చెప్పండి, రా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఇంతకు ముందు కూడా అడిగాను, ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో మీ కూటమి ఎన్ని సీట్లు గెలవబోతున్నది?
వన్ ఫిఫ్టీ సీట్స్ స్వీప్ చేస్తున్నారు. రాయలసీమలో బలంగా ఉందండి ఈసారి టీడీపీ. ముందంతా వైసీపీ బలంగా ఉండింది. ఈసారి చూడండి, నేను చెప్తున్నా కర్నూలు విషయంలో అయితే కానీ బాగా అన్ని కులాలకు సమానత్వంగా సీట్లు కేటాయించినారు. నాకు తెలిసి మంచి ఊపు ఉంది రాయలసీమలో. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కూడా ఇప్పుడు వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు చేరడంతో ఆ జిల్లాలో రామనారాయణ, పెద్దల రామనారాయణ రెడ్డి గారు, మాస్ లీడరు శ్రీధర్ రెడ్డి గారు బాగా నెల్లూరు జిల్లాలో బాగా పికప్ అయింది. అదేవిధంగా మళ్ళీ మాగంటి వాళ్ళు ఒంగోలు పికప్ కావడంతో ఇక్కడ నుంచి చెవిరెడ్డి గెలుచుకోవడం ఏందండి, చెవిరెడ్డి ఇక్కడంతా మొత్తం అంతా ఎర్ర చందనాలన్నీ స్వరం నాశనం చేసి డబ్బు బినామీ అండి అతను. అక్కడ పోయి నిలబడితే ప్రజలు ఎవరు ఆహ్వానిస్తారండి?
ఇప్పుడున్న రాజకీయాలలో డబ్బే ప్రధానం అని చెప్పని ప్రతి ఒక్కరు అంటున్నారు. ఆ డబ్బు ఉంటే మేము ఏమైనా చేయగలుగుతాము అని చెప్పని వైసీపీ వాళ్ళు ఇప్పటికీ మేము నూటగా నూట యాభై ఒకటి కాకపోయినా కంపల్సరీ మేమే గవర్నమెంట్ ఫామ్ చేస్తాము అని చెప్పని అంటున్నారు కదా.
భ్రమల్లో ఉండే వాళ్ళకు నేనేం సమాధానం చెప్పలేనండి. డబ్బులు తీసుకున్న ఓట్లు జనం వేస్తారని మాత్రం కల్లా మర్చిపోవాలి. అవన్నీ ప్రజాస్వామ్యంగా మన మన రాష్ట్రం డెవలప్ ఎలా అవుతుంది, యువత కూడా బాగున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఇంటికాడ ఉన్నా కానీ యువత ఉద్యోగాలు వేసి యువత కూడా చైతన్యవంతపరుస్తుంది వాళ్ళ తల్లిదండ్రులు. ఖచ్చితంగా ఎవరు అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఓటు వేయాలి, పట్టం కట్టాలని చెప్పి తల్లిదండ్రులకు తెలియజేస్తున్నారు. ఇంతకుముందు ఇంత ఇంత డెవలప్మెంట్ లేదు విలేజెస్లో. ఇప్పుడు విలేజెస్లో కొడుకులు తల్లిదండ్రులు చెప్తున్నారు, మీరు పలాని పార్టీకి ఓట్లు వేయాలి, మీరు ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే పలానా పార్టీకి ఓట్లు వేయాలని ఎంత పిల్లోళ్ళే నీకు చెప్తున్నారంటే ఆశ్చర్యపోయిన విషయం. పిల్లోళ్ళు చెప్తే తల్లిదండ్రులు కూడా ఆలోచనలో పడుతున్నారు.
ఇప్పుడు మొన్న కొంతమంది కొండా నరేంద్ర కానీ వీళ్ళంతా కూడా చెప్పడం ఏంటంటే, మా ప్రాంతం చాలా వెనుకబడిపోయి ఉంది, మాకు ఎవరు వచ్చినా పర్లేదు, కానీ మాకు అభివృద్ధి అనేది కావాలి. ఈ అభివృద్ధి అంటే మేము గెలిస్తే మేము గెలిపించుకో మమ్మల్ని గెలిపిస్తే అభివృద్ధి చేస్తాము అని చెప్పి. ఒకవేళ కిరణ్ కుమార్ రెడ్డిని మీరు గెలిపించి ఒక మంత్రి పదవి ఇస్తే తను ఏ విధంగా మీరు ఈ నియోజకవర్గం డెవలప్మెంట్ చేయమని కోరుతారు మీరు?
మేము మార్కెట్ యార్డ్ కానీ అతను అనుకుంటే వాళ్ళ కేంద్రంలో నుంచి ఫండ్స్ బాగుంటాయండి.
కేంద్రము బీజేపీ కాబట్టి రూలింగ్లో కూడా మినిస్టర్, కేంద్ర మినిస్టర్ అయితే అతను అనుకుంటే ఏమని చేయగలుగుతాం. అతను సీఎంగా ఉండి చూడు ఎలా డెవలప్ చేస్తాడు కలికిరి. ఇట్లా మా నియోజకవర్గం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మాత్రం భారీ ఎత్తున సపోర్ట్ చేస్తున్నాం. మేము రియల్గా బీజేపీ అనేది కాదు మాకు మా రక్తంలో. కానీ ఈ ప్రాంతంలో అత్యధికంగా బలపడు కిరణ్ కుమార్ రెడ్డి గారు చేరడంతో వాళ్ళ సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి గారికి ముందే ఈ ప్రాంతం అంతా మంచి పట్టుంది, జిల్లాలో కూడా పట్టుంది. అతనితో అత్యంత బలంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముందుకు సాగుతున్నారు.
Okay sir, thank you.
Okay, thank you.